Medak జిల్లా రేగోడ్ మండల కేంద్రంలో జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ఆకస్మికంగా పర్యటించారు. MRO కార్యాలయంలో ధరణి సిబ్బంది పనితీరును పరిశీలించారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు అందుతున్న సేవలపై ఆరా తీశారు. అనంతరం కేజీబీవీ కళాశాలను సందర్శించిన కలెక్టర్ అక్కడ విద్యార్థులతో ముచ్చటించారు.
మందులు ఇక్కడ లేదా? కొద్దిగా వెయిట్ పెరగాలి. మీరు బాగా తింటే ఆ పాప కూడా మంచిగా ఉంటుంది.
ఇక్కడ మా అమ్మకి వస్తే మన ఏంది టైఫాయిడ్ వచ్చింది సార్. నార్మల్గా ఉంది అప్పుడు కొద్దిగా. వా మీరు మీ డాక్టర్ రా మేము డాక్టర్ అని అంటుంది సార్. ఉల్టా దబాయిస్తుంది.
ఎప్పుడైంది ఇది? ఎప్పుడైంది?
ఒక వెంటగ్రాను.
మంచిగా చదవాలి. ఇంకా చదివితే పర్ఫెక్ట్గా ఎవరు వచ్చి అడిగినా కానీ చెప్పే విధంగా చదవాలి. మళ్ళీ నేను వస్తాను మీ క్లాస్కి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అన్నీ చెప్పాలి మనం. నుంచి టెన్ బై టెన్ ఎంతమందికి వచ్చింది ఐడియా ఉందా? కేజీ సెవెంటీన్లో టెన్ బై టెన్ గర్ల్స్కి ఎంతమందికి వచ్చిందో?
అంటే సార్ మొన్ననే టెండర్ అయింది. రెండోసారి సార్ పంపించింది, చూస్తాను.
ఓపెన్ చేసి
అలాంటిది ఏం ఉండదు సార్, అట్లా ఉన్నా కానీ తీపిచ్చేసాను.
అవి కాన్సన్స్.
బుక్స్ వచ్చినాయా? అన్ని లాంగ్వేజెస్? తెలుగు మీడియమా, ఇంగ్లీష్ మీడియమా?
ఎంఆర్ఓ ఆఫీస్కి అంటే రెగ్యులర్ విజిట్ కింద రావడం జరిగింది, సర్ప్రైజ్ విజిట్ కింద. సో ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్లో మరి ధరణి ఏవేవైతే పెండెన్సీ ఉన్నాయో, సో మనం జిల్లా వ్యాప్తంగా కూడా ఒక డ్రైవ్ రూపంలో అన్ని ధరణి అప్లికేషన్స్ అంతా కూడా పెండెన్సీ అంతా కూడా క్లియర్ చేయాలని చేయడం జరుగుతుంది. మరి దాంట్లో భాగంగానే రేగోడ్లో ఎంతైతే అప్లికేషన్స్ పెండెన్సీ ఉన్నాయో అవన్నీ కూడా ఒకసారి రివ్యూ చేయడం జరిగింది. సో ఒక hundred and ten applications pending ఉండే. సో ఆ పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అంతా కూడా మొత్తం ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఒక టెన్ అప్లికేషన్స్ మించి తప్పితే ఆల్మోస్ట్ హండ్రెడ్ అప్లికేషన్స్ కూడా వాళ్ళు ఆల్రెడీ రిపోర్ట్స్ అంతా కూడా రెడీ చేసి ఆర్డీఓ ఆఫీస్కి పంపించినారు. సో ప్రాసెస్ ఏముంటుందంటే ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఆర్డీఓ ఆఫీస్కి వెళ్తుంది, మళ్ళీ ఆర్డీఓ ఆఫీస్ నుంచి కలెక్టరేట్కి వస్తుంది అనమాట. సో దాంట్లో ఏంటంటే కొన్ని మాడ్యూల్స్ ఇప్పుడు ధరణిలో కొన్ని మాడిఫికేషన్స్ చేసిన దాని ప్రకారం కొన్ని మాడ్యూల్స్, చిన్న చిన్న మాడ్యూల్స్ అంతా కూడా ఎంఆర్ఓ లెవెల్లోనే అవి డిస్పోజ్ అయిపోయేటట్టు ఇప్పుడు ఆప్షన్ ఇచ్చినారు. కొన్నిటికేమో ఆర్డీఓ లెవెల్లో డిస్పోజ్ అయ్యేటటువంటి ఆప్షన్ ఇచ్చినారు. ఏవైతే కొన్ని ఇంపార్టెంట్ మాడ్యూల్స్ ఉంటాయో అంటే నేమ్ చేంజ్ కరెక్షన్ కానివ్వండి, ఎక్స్టెంట్ కరెక్షన్ కానివ్వండి, అదేవిధంగా కోర్ట్ కేసు పీపీపీ కేసెస్ కానివ్వండి, పట్టా ల్యాండ్స్ని గవర్నమెంట్ ల్యాండ్స్, గవర్నమెంట్ ల్యాండ్ నుంచి పట్టా ప్రొహిబిటెడ్ లిస్ట్ నుంచి తీయాల్సినవి ఏమైనా ఉంటే అటువంటి ఇంపార్టెంట్వి మాత్రమే కలెక్టర్ లాగిన్లో ఉంటాయి. సో అటువంటి అన్నీ కూడా రిపోర్ట్స్ ఆర్డీఓకి ఎంఆర్ఓ నుంచి వస్తాయి, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి కలెక్టరేట్కి వస్తాయి. సో అవన్నీ కూడా ఒకసారి చూడడం జరిగింది. మరి రేగోడు మండలం అయితే అంత ప్రాపర్గానే వాళ్ళు తొందరగానే కంప్లీట్ చేస్తున్నారు. మేబీ ఎంఆర్ఓ గారు చెప్పడం ఏంటంటే ఇంకొక త్రీ ఫోర్ డేస్లో ఉన్న టెన్ అప్లికేషన్స్ కూడా మొత్తం హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసేస్తామని చెప్పడం జరిగింది. సో ఇప్పటికైతే మంచిగానే జరుగుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా ఈ ఈ మంత్ ఎండ్ లోపల మ్యాక్సిమం అన్ని అప్లికేషన్స్ ధరణివి కంప్లీట్ చేయాలనేసి చూస్తా ఉన్నాం. సో పబ్లిక్కి కూడా రిక్వెస్ట్ ఏంటంటే, సో చాలా మటుకు కూడా పబ్లిక్ ఎంఆర్ఓ ఆఫీస్కి తిరుగుతూ ఉంటాం మేము, ఒక వన్ ఇయర్ అయింది, టూ ఇయర్స్ అయింది, ఐదారు ఏళ్ళు అయింది, ఇంకా మాకు సమస్య ఎవరు పట్టించుకుంటలేరు అనేసి చాలామంది తిరుగుతూ ఉంటారు. సో వాళ్ళకు కూడా మనం ఏం చేస్తూ ఉన్నామంటే ప్రజావాణిలో వచ్చిన వాళ్ళు కూడా రిటర్న్గా రిప్లై ఇస్తూ ఉన్నాం, రిటర్న్గా వాళ్ళకి అందరు కూడా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే చాలా మట్టుకు మనం చూసినవి కూడా ప్రజావాణి కుటుంబ కలహాల వల్ల, సో ఫ్యామిలీ డిస్ప్యూట్స్ అంటారు, కుటుంబ కలహాల వల్ల, కొన్ని ఏమో కోర్టు కేసు డిస్ప్యూట్స్ ఉంటాయి, కోర్టుల డిస్ప్యూట్స్ ఉంటాయి. సో కోర్టులో కానివ్వండి, కుటుంబ కలహాలలో కానివ్వండి, సో ఏవో మూడు నాలుగు తరాల ముందు ఆస్తి పంపకాలు వాళ్ళ కుటుంబంలో సరిగ్గా జరగలేదంటే వాళ్ళు ఇప్పుడు వచ్చి అడుగుతూ ఉంటారు. సో ఇటువంటి అన్నీ కూడా సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ అంటారు. సో అటువంటి సివిల్ కోర్టు డిస్ప్యూట్స్ ఉంటే కూడా మేము క్లియర్గా రాసిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ సివిల్ కోర్టు డిస్ప్యూట్ ఏ ఎంఆర్ఓ చేయలేడు, ఏ కలెక్టర్ చేయలేడు, అవి సివిల్ కోర్ట్స్ మాత్రమే చేయగలుగుతాయి. సో మనం ప్రాపర్గా వాళ్ళకి గైడ్ చేయకపోతే వాళ్ళు ఈ ఎంఆర్ఓ మారిపోతే ఇంకో ఎంఆర్ఓ చేస్తాడనేమో, లేకపోతే ఈ కలెక్టర్ మారిపోతే ఇంకో కలెక్టర్ మారుతాడు చేస్తాడేమో అని ఉట్టిగానే వాళ్ళు తిరుగుతూ ఉంటారు. సో అవి కూడా తగ్గించాలనేసి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!